Welcome back to Voice of Health YouTube channel. నిద్రపోకపోతే కేవలం మరుసటి రోజు కొంచెం అలసటగా ఉంటుందని మనం అనుకుంటాం. కానీ అది ఎంత పెద్ద తప్పో మీకు తెలుసా? రాత్రిపూట మీరు నిద్రపోని ప్రతి గంట మీ జీవితకాలాన్ని కొన్ని రోజులు వెనక్కి నెట్టేస్తోంది. మన శరీరం ఒక యంత్రమైతే నిద్ర అనేది దానికి జరిగే సర్వీసింగ్. మీరు నిద్రపోయినప్పుడే మీ మెదడు తనను తాను క్లీన్ చేసుకుంటుంది. మరి మీరు నిద్రపోకపోతే మీ మెదడులో పేరుకుపోయే ఆ విషవ్యర్థాలు మిమ్మల్ని పిచ్చివారిని చేస్తాయి. నిద్రలేమి వల్ల మీ గుండె మరియు కిడ్నీలు ఎలా ఆగిపోతాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇది విన్నాక మీరు నిద్రను అస్సలు అశ్రద్ధ చేయరు. సైన్స్ ప్రకారం మనం నిద్రపోయినప్పుడు మన మెదడులో గ్లింఫాటిక్ సిస్టమ్ అనే ఒక వడపోత ప్రక్రియ మొదలవుతుంది. రోజంతా మెదడులో పేరుకుపోయిన అనవసరమైన ప్రోటీన్లను, విషవ్యర్థాలను ఇది క్లీన్ చేస్తుంది. ఒకవేళ మీరు సరిగ్గా నిద్రపోకపోతే ఆ చెత్తంతా మెదడులోనే ఉండిపోయి క్రమంగా మెమొరీ లాస్, అల్జీమర్స్ వంటి భయంకరమైన వ్యాధులకు దారితీస్తుంది. కేవలం మెదడు మాత్రమే కాదు, నిద్రలేమి మీ హార్మోన్ల సమతుల్యతను పూర్తిగా దెబ్బతీస్తుంది. దీనివల్ల రక్తంలో చక్కెర స్థాయిలు పెరిగి డయాబెటీస్ రావడం, ఆకలి పెరిగి విపరీతంగా బరువు పెరగడం జరుగుతుంది. అంతేకాకుండా నిద్రలేమి మీ గుండెపై విపరీతమైన ఒత్తిడిని తెస్తుంది. నిద్ర తక్కువైతే శరీరంలో స్ట్రెస్ హార్మోన్ అయిన కార్టిసోల్ పెరుగుతుంది. ఇది రక్తపోటును పెంచి అర్ధరాత్రిపూట గుండెపోటు వచ్చే ప్రమాదాన్ని పెంచుతుంది. మానసిక పరంగా చూస్తే సరిగ్గా నిద్రలేని మనిషిలో చిరాకు, కోపం, తీవ్రమైన డిప్రెషన్ కనిపిస్తాయి. మీ రోగనిరోధక శక్తి ఎంతలా పడిపోతుందంటే చిన్న చిన్న ఇన్ఫెక్షన్లను కూడా మీ శరీరం ఎదుర్కోలేదు. రాత్రిపూట నిద్రను త్యాగం చేసి పనిచేయడం గొప్ప విషయం కాదు, అది మీ ప్రాణంతో చెలగాటమాడటమే. రోజుకు కనీసం 7 నుండి 8 గంటల గాఢ నిద్ర మీ శరీరానికి అమృతంలాంటిది. మీ ఆరోగ్యం బాగుండాలంటే మీరు నిద్రకిచ్చే గౌరవం చాలా ముఖ్యం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.